ఆయనకి ఇష్టమైన మనుషులు భూమి మీద సమాధానం. ఆయనకి ఇష్టమైన మనం చేద్దాం, ఈ భూమి మీద గొప్ప సమాధానాన్ని మనం పొందుకుందాం. దేవుడు మిమ్మల్ని సమాధానంతో నింపునుగాక. ఉపకారములను ధర్మములు చేయి మర్చిపోకుడి, అట్టి యాగములు దేవునికి ఇష్టమైన దేవుని వాక్యంలో రాయబడింది. నలుగురికి ఉపయోగకరమైన పని, ప్రయోజనకరమైన పని మనం చేసినప్పుడు ఆయనకు సంతోషం కలుగుతుంది. ఆయనకి ఇష్టమైన పని మనం చేసినప్పుడు ఆయనకి ఇష్టమైన మనుషులు భూమి మీద సమాధానం దేవుని వాక్యంలో రాయబడింది. కనుక ఆయన పుట్టినరోజు జరుపుకుంటున్న మనం యేసుక్రీస్తు యొక్క నామాన్ని ఘనపరుస్తూ బేదలైన వారికి సుమారు ఒక వంద రైస్ బ్యాగ్స్ పంచడానికి ప్రార్థన పూర్వక సిద్ధపడ్డాం. దేవుడి కార్యమును ఆశీర్వదించును గాక. దేవుని నామమునకే మహిమ కలుగును గాక. ఆమేన్. Praise the Lord.
ఒక ఆశ ఉందయ్యా, నా కోరిక తీర్చయ్యా, మా మనవిను యేసయ్యా, ప్రత్యుత్తరమిమ్మయ్యా.